Hello friends, welcome back to my channel. నేను ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ స్నాక్స్ రెసిపీ అయితే చూపిస్తున్నాను. ఏంటంటే మొక్కజొన్నలతో వడలు అనమాట. ముందుగా ఇవి స్వీట్ కార్న్ కాదు, మామూలు కార్న్ అనమాట. ఒక ఐదారు పొట్టలు గింజలు అయితే ఒలుసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఇప్పుడు ఆ గింజలను అయితే మిక్సీ జార్లో వేసుకుని దాంట్లో ఒక నాలుగైదు పచ్చిమిర్చి, కారానికి సరిపడా అనమాట పచ్చిమిర్చి, అలాగే కొంచెం జీలకర్ర, ఒక ఇంచు అల్లం ముక్క వేసుకుని ఒకసారి బరగ్గా గ్రైండ్ కోర్స్గా బ్లైండ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీంట్లో మళ్ళీ కల్లుప్పు యాడ్ చేసుకుని మళ్ళీ రుబ్బుకోవాలన్నమాట. ఒకవేళ నలగట్లేదు అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసు చాలా కొంచెంగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. చేసుకుని మెత్తగా బ్లై బ్లైండ్ చేసేసుకున్నాక ఈ పే ఈ పిండిని అయితే ఒక దాంట్లో తీసుకుని ఒక ప్లాస్టిక్ షీట్ మీద కొంచెం ఆయిల్ రాసుకుని దాని మీద ఈ పిండిని ముద్దలా చేసుకుని పెట్టుకుని మనం వడల్లాగా అయితే ఒత్తుకోవాలి. ఇవి పర్ఫెక్ట్ షేప్ అయితే రావు, కొంచెం అటు ఇటుగా వస్తున్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకవేళ కొంచెం పలసనయ్యి మనకి వడలాగా రావట్లేదు అనుకుంటే కొంచెం బొంబాయి రవ్వ యాడ్ చేసుకోవచ్చు. సూజీ రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ, అది యాడ్ చేసుకోవచ్చు. లేదు అలా యాడ్ చేసినా కూడా మనకు వడలా రావట్లేదు అంటే చిన్న చిన్నగా పునుకులు మాదిరిగా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా మంచి టేస్టీగా ఉంటుంది, మంచి హెల్తీ ఫుడ్ అనమాట. దీంట్లో మనకి ఎక్కువగా ప్రోటీన్ అలాగే ఫైబరు కూడా రిచ్గా ఉంటుంది కదా. మనకి ఇది అత్తమానం దొరకదు, మనం దొరికినప్పుడు దీన్ని వేసుకుని మనం ఇలాగ గారెల్లా కానీ వడల్లా కానీ లేదు అంటే మనం దోశల్లా కానీ వేసుకోవచ్చు అనమాట. ఇవి చిన్నపిల్లల కానీ పెద్దల దాకా అందరికీ కూడా చాలా మంచి హెల్తీ ఫుడ్, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం నార్మల్ వడల కన్నా కూడా ఇదే కొంచెం టేస్ట్ ఎక్కువగా అనిపిస్తుంది అనమాట మనకి. మనకి తెలుసు కదా మొక్కజొన్న పొత్తే ఎంత టేస్టీగా ఉంటుందో. ఇంక ఈ వడలను అయితే మనం కాలిపోయాక రెండు వైపులా ఇవి హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోకూడదు అనమాట. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం వేసుకున్నాక వెంటనే గరిటె పెట్టేయకూడదు. ఒక టూ మినిట్స్ అయ్యాక గరిటె అయితే పెట్టుకుని మెల్లగా కలుపుకుంటూ ఇలా కాల్చుకోవాలన్నమాట. రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చాక తీసేసుకోవాలి. మాడనివ్వద్దు, మాడితే మళ్ళీ టేస్ట్ మారిపోద్ది అనమాట. అంతే, ఎంతో చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు వీటిని. సింపుల్ అండ్ టేస్టీగా మక్క వడలు అనమాట. ఇవి పొద్దున్నే బ్రేక్ఫాస్ట్గా అయినా తీసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్స్గా అయినా తీసుకోవచ్చు. ఇవి వట్టిగా అయినా తినేయచ్చు, లేదు అనుకుంటే మనకి టమాటో కెచప్ కానీ లేదంటే ఏదైనా చట్నీతో కానీ సాస్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు అనమాట. వేడి వేడిగా క్రిస్పీగా లోపలేమో సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో రెసిపీ నాకు కామెంట్.